హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి prasadam pulihora చేసి చూపిస్తున్నా. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్లా రావాలంటే ఇంట్లోనే ఇలా ఒక పొడి వేసి చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి, నోటికి కమ్మగా. పులిహోర ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి. గుడిలో పెడితే చిన్న కప్పుతో పెడతారు కదా, ఇంకా తినాలనిపిస్తుంది. అదే ఇంట్లో ఎక్కువ చేసుకొని కడుపు నిండా హాయిగా ప్రసాదం కింద పెట్టచ్చు, నైవేద్యంలాగా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా తినచ్చు. ఈ prasadam pulihora ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. పులిహోర చేసుకోవడానికి ముందుగా పులిహోరలో వేసుకోవడానికి పొడి రెడీ చేసుకోవాలి. ఈ పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ అయితే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. నేనైతే పావు కిలో రైస్కి చేసి చూపిస్తున్నానండి. దీన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక 20 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. 2 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ముందే వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పులిహోరలో వేసుకోవడానికి చింతపండు కూడా రెడీ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే కడాయి పెట్టుకున్నాక ముందుగానే ఒకటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానపెట్టుకున్నాక ఇలా గుజ్జులా తీసుకోవాలి. ఇలా చింతపండు జ్యూస్ వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల పులిహోర టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బెల్లం చితక్కొట్టుకొని కూడా వేసుకోవచ్చు. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. 1.5 స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు పసుపు కావాలనుకుంటే తాలింపులో కూడా వేసుకోవచ్చండి, లేదు అంటే ఇలా చింతపండు జ్యూస్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. బెల్లం, ఉప్పు, పసుపు వేసుకున్నాక ఈ చింతపండు జ్యూస్ దగ్గరికి చిక్కపడే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చింతపండు పలుపు ఇలా దగ్గరికి చిక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల కలపడానికి బాగుంటుంది పులిహోర. అలానే 1-2 డేస్ వరకు ఎక్కడా పాడవదండి. మీరు ట్రావెల్ చేసినప్పుడు కూడా హ్యాపీగా చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోండి. ఇలాంటి ఒక తాలింపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పొడి చేసుకున్నప్పుడు కూడా ఆవాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే పులిహోరలో అంత టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పులిహోర తిన్నప్పుడు పల్లీలు తగులుతూ ఉంటాయి కదండి, అలా తగులుతున్నప్పుడు రుచి చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్న ముక్క అల్లం తీసుకొని పైన తొక్క చెక్కేసి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే దంచుకొని కూడా వేసుకోవచ్చు. 2-3 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. పులిహోర అంటేనే ఇంగు కంపల్సరీ ఉండాలి. ఇంగు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగు వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా తాలింపు వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు తాలింపు దినుసులన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్నాక 4 వరకు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు రెడీ చేసుకున్న పొడి పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులిహోర కలుపుకోవడానికి ముందుగానే రైస్ నానబెట్టుకొని అప్పుడు కుక్ చేసుకోండి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నప్పుడు కుక్ చేసుకోండి. ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కలుపుకునే ముందు రైస్ కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే మీకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ముందుగా రెడీ చేసుకున్న రైస్లో చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోండి. అలానే తాలింపు కూడా మొత్తం వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు తాలింపు వేసుకున్నాక కింద నుంచి పైకి రైస్ అంతటికీ కలిసేలాగా బాగా కలుపుకోండి. గరిటె వాడకుండా చేత్తో కలపండి, చాలా బాగుంటుంది. ఈ కొలతలతో పులిహోర చేయండి, అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే వస్తుందండి. పులుపు అన్న సాల్ట్ అన్న కరెక్ట్గా సరిపోద్ది ఇలా ఈ మెజర్ చేసుకొని వేసుకుంటే. నేనైతే పావు కిలోకి చేసి చూపించానండి. మీరు హాఫ్ కిలో అయినా కిలో అయినా ఎన్ని కిలోస్ అయినా మీరు ఇదే మెజర్ చేసుకొని వేసుకోండి. పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా పూజలన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్రసాదాలు చేసుకోవాలి కదా. ఒకసారి చింతపండు పులిహోర ఇలా ఈ పొడి వేసి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. చూసారు కదండి, గుడిలో పెట్టే prasadam pulihora రెడీ అయిపోయింది. కమ్మ కమ్మగా రుచిగా రావాలంటే ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నా పులిహోర వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye friends, thanks for watching.